కంచిలి మండలం మకరాంపురంలో విశ్వశాంతి క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విశాఖపట్నం ఫిజిక్స్ వాలా సహకారంతో అంతర్రాష్ట్ర టీ ట్వంటీ క్రికెట్ టోర్నమెంట్ను ఆదివారం సందడిగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బెందాళంఅశోక్, సర్పంచ్ తమరాల శోభన్ హాజరై ప్రారంభించారు. అనంతరం క్రీడా మైదానంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. రిబ్బన్ కట్ చేసి టోర్నమెంట్ను ప్రారంభించారు. ఎమ్మెల్యే అశోక్ బ్యాటింగ్ చేసి క్రీడాకారుల్లో ఉత్సాహం నింపారు. ప్రతి ఒక్కరూ క్రీడల్లో రాణించి జాతీయ, అంతర్జాతీయ స్థాయికి ఎదగాలని ఎమ్మెల్యే అన్నారు. నియోజకవర్గంలో క్రీడాకారులు అభివృద్ధికి అన్ని విధాలుగా తోడుంటానని చెప్పారు. అనంతరం సర్పంచ్ శోభన్ మాట్లాడుతూ రాష్ట్రాల మధ్య జరిగే ఈ పోటీలు క్రీడాభిమానులకు ఉత్కంఠభరిత అనుభూతిని కలిగించనున్నాయని పేర్కొన్నారు. క్రీడాభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై ఆటగాళ్లను ప్రోత్సహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీవీ రమణ, వజ్జ మృత్యుంజయరావు, బుడ్డెపు కామేశ్ రెడ్డి, మణిచంద్ర ప్రకాష్, శ్రీనివాస్ రంగారావులో, వాసుదేవరావులో, సంతోష్ పట్నాయక్, భీమారావులో, సదానందరావులో, వాసాల రమేష్, బెందాళం వెంకటరమణ, కూటమి నేతలు, గ్రామస్తులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ముప్పై సంవత్సరాలు పైబడి నలభై సంవత్సరాల నుండి ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి ఎంతో మంది క్రీడాకారులు, మా గ్రామంలో ఎంతో మంది సీనియర్లు ఉన్నారు. వజ్జ మృత్యుంజయ్ గారు ఇప్పుడు మండల పార్టీ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు, మాజీ పిఎస్ చైర్మన్ గారు. ప్రభుత్వ ఆస్తులు కాపాడాలంటే ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువకులు వీళ్ళే కాపాడాలి. కాబట్టి మీరు మా ముందు దయించి దీనికి ఒక కాంపౌండ్ వాళ్ళు మంజూరు చేయవలసిందిగా కోరుకోవడం జరిగింది. ఆల్రెడీ అప్పుడు ఎస్టిమేషన్ కూడా వేయడం జరిగింది. దీన్ని కాపాడవలసింది మనందరూ కొనగలిగితే మీరు మకరాంపురాన్ని ప్రత్యేక శ్రద్ధగా తీసుకొని ఈ ఒక్కటి మంజూరు చేయవలసిందిగా ప్రత్యేకంగా కోరుతున్నాను.
మకరాంపురంలో దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ క్రికెట్ అనే దానికి ఒక ప్రాచుర్యం. అది మారుమూల నియోజకవర్గమైనటువంటి ఇచ్ఛాపురం నియోజకవర్గంలో అంతంత మాత్రమే ఉన్నటువంటి సౌకర్యాల నడుమ ఇంత పెద్ద వ్యవస్థని ఏర్పాటు చేశారు అని అంటే ఇక్కడ విశ్వశాంతి యువజన సంఘం వారికి, మకరాంపురం పెద్దలందరూ కూడా మనందరం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే మన ఈ నియోజకవర్గంలో మరి స్టేట్ లెవెల్ ఆడినటువంటి, ఏపీఎల్ ఆడినటువంటి ఆటగాళ్ళను తయారు చేస్తున్నటువంటి గ్రౌండ్.